ప్రపంచం ఘోరాతి ఘోరమైన పరిణామాల్లోకి వెళ్ళిపోయింది. చాలా అతి ఘోరం. భార్యలను మార్పిడి చేసుకోవటం అంట. నీ భార్య నాకు, నా భార్య నీకు. ఇది వినటానికి అతి వరస్ట్. నేను దీనికి ఏమని పేరు పెట్టాలనుకుంటున్నానంటే, ఈ కాలాన్ని పోయే కాలం అని అచ్చ భాషలో నేను ఫస్ట్ చెప్పాలనుకుంటున్నాను. దీనికి బైబిల్ ఇస్తున్నటువంటి అర్థం ఏంటంటే, అంటే బైబిల్ చెప్పేది ఏంటంటే ఈ కాలాన్ని గురించి 2 ధెస్సలోనిక 2:3 ఏముందంటే, మొదట భ్రష్టత్వము సంభవించిందన్నాడు. Now the world entered into the terrible days. భ్రష్టత్వంలోకి enter అయింది. లేకపోతే ఏంటండి ఈ పరిణామాలు ఎక్కడో కాదండి, ఓయ్ పాశ్చాత్య దేశాలు అనుకున్నారు మీరు, గతంలో అక్కడ విన్నాం. ఇప్పుడు మన ఇండియాలో బెంగళూరు, బాంబే, ఇప్పుడు హైదరాబాద్ మన పక్కనే. ఎంత విచారం, భార్యలు మార్చుకోవటం అంట. నేను చిన్నప్పుడు పల్లెటూరులో పుట్టాను కాబట్టి నాకు తెలుసు చాలా విషయాలు. చిన్నప్పుడు మా అమ్మోళ్ళు ఇంటి పక్కన మా అమ్మోళ్ళు వాళ్ళు ఏం చేసుకునేవాళ్ళంటే, ఇంటి పక్కన వాళ్ళు కూరలు మార్చుకునేవాళ్ళు, పచ్చళ్ళు మార్చుకునేవాళ్ళు. వీళ్ళకు వండుకున్నాయి వాళ్ళు, వాళ్ళు వండుకున్నాయి వీళ్ళు మార్చుకునేవాళ్ళు. చాలా బాగుండేది. అది ఒక చక్కటి మార్పిడి, అది ప్రేమానురాగాలు. తర్వాత ఎదుటి వ్యక్తి ఎదుటి ఆడపడుచు యొక్క భర్తనే ఈ ఇంటి ఆడపడుచు అన్నయ్య అని పిలిచేది. వదినా అన్నయ్య వచ్చారు ఇంటికి అని పలకరించుకునేవాళ్ళు. అన్నయ్య అనేటువంటి పదం ఈ రోజుల్లో వెంటల్లా పేరు పెట్టి పిలవటాలు, ఇష్టం వచ్చినట్టు యాంగ్జైటీతో కోరికలతో పిలవటాలు. అన్నయ్య అని ఎదుటి వ్యక్తిని పిలిచేవాళ్ళు. వదినా అన్నయ్య వచ్చాడు లేదా, ఇంకా అన్నయ్య గారు వచ్చారా, వీళ్ళు కూడా అన్నయ్య గారు వచ్చారా, ఇట్లా మాట్లాడుకునేటువంటి కల్చర్ ఈనాడు లేదండి. ఎంత వరస్ట్కి వెళ్ళిపోయిందంటే ప్రపంచం. These are end days. ఇప్పుడు చూపిస్తాం మీకు. ఇప్పుడు వైఫ్ స్వాపింగ్, స్వాప్ అంటే మార్చుకోవటం. వైఫులు మార్చుకోవటం ఏంటండి, ఇదేం పోయే కాలం అండి. ఇది నీ పక్క నా పక్కకు వచ్చేసిందండి. ప్రజలు జాగ్రత్త పడాల్సిన అవసరం వచ్చేసింది. ఇప్పుడు దీనిని ఎలా చేస్తున్నారంటే, వాళ్ళు ఒక 100 మంది లేకపోతే ఒక 200 మంది జంటలు వస్తారట, కారులో వస్తారు. ఆ టేబుల్ మీద ఒక కప్పు పెట్టి ఉంటుంది, పెద్ద కప్పు. వీళ్ళు వచ్చినటువంటి కారుల్లో ఆ కార్ కీస్ అన్ని ఆ కప్పులు వేస్తారంట. కళ్ళు మూసుకోమని చెప్తారు. సో ఈ కీస్ అన్ని కలిపేస్తారు. ఈ కళ్ళు మూసుకున్న వ్యక్తి కలిపేసిన తర్వాత కీస్ అన్ని ఇప్పుడు ఒక కీ తీయమంటారు. నువ్వు ఏ కీ తీస్తావో ఆ కీ ఉన్నటువంటి కారు ఆడపడుస్తూ నువ్వు వెళ్ళి పాపం చేయొచ్చు.
అమెరికాలో ఇంకొక వెరైటీ చూశాను ఆ మధ్యకాలంలో. కొన్ని వందల జంటలు వస్తారు, ముందు వైఫ్ అండ్ హస్బెండ్ కారు వేసుకొని వచ్చేస్తారు. అది పెద్ద హోటల్, కొన్ని వందల గదులు ఉంటాయి. వీళ్ళు వచ్చిన తర్వాత ఆ వందల లేకపోతే ఆ వేల గదుల యొక్క ఆ గదులు తాళం చెవులు టేబుల్ మీద పెడతారు. టేబుల్ మీద పెట్టినప్పుడు ఈ కారులో వచ్చినటువంటి వాళ్ళు ఆల్రెడీ ఆడోళ్ళు, అంటే ఈ కారులో వచ్చిన వాళ్ళ భార్యలు ఇన్ని వందల మంది ముందే వెళ్ళేసి ఒక్కొక్కరు ఒక గదిలో కూర్చుంటారు ముందు. అప్పుడు ఈ పురుషుడు ఈ టేబుల్ మీద ఆ రూములు కీస్ అని ఉంటాయి కదా, వీడికి చేతికి ఏ కీ వస్తే ఆ కీ తీసుకొని ఆ రూముకి వెళ్ళి ఆ రూములో ఎవరైతే ఉంటారో వాళ్ళతో వ్యభిచారం చేయొచ్చు. మీరు ఆలోచిస్తున్నారా? మీరు అనుకుంటున్నారు మంచి రోజులు రాబోతున్నాయి అనుకుంటున్నారు. అంటే మంచి రోజులు ఇంకా వచ్చే గడి కాదు ఇది. ఇదేం కల్చర్ అంటే పశు కల్చర్, పశువు కల్చర్, జంతు కల్చర్. ఇంకా గే అని పెట్టాడు, ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకోవడం, మగోళ్ళు మగోళ్ళు పెళ్లి చేసుకోవడం, ఇది ప్రపంచం అంతా మారిపోయింది. తర్వాత ఆర్గాన్స్, అవయవాలు మార్చుకోవటం, ఇది భయంకరం పాపం. ఇట్లా ఎక్స్చేంజ్ చేసుకోవటం, lesbian kill act, right to kill act, ఇలాంటి అన్ని పరిణామాలు ప్రపంచమంతా తిరుగుతున్నాయి. బైబిల్లోకి వచ్చి చూస్తే ఇవి ఖచ్చితంగా నోవహు దినములు. మన ఒక డాక్టర్ గారు నాతో మాట్లాడుతున్నారు, నోవహు డేస్లో ఒక 8 మంది నోవహు ఫ్యామిలీ బతికారు కదా, అంటే వాళ్ళే బాగుంది, మిగతా వాళ్ళు ఎవరు బాగలేదా? మిగతా వాళ్ళెవరు బాగాలేదంట. ఎట్లాగో తెలుసా? ఆ మిగతా వాళ్ళ యొక్క ఒరిజినాలిటీ, వాళ్ళ జీన్స్ అండ్ వాళ్ళ రేస్, వాళ్ళు పుట్టుకతో ఉన్న రేస్ అంత చండాలంగా పాడైపోయిందంట. ఈ 8 మంది నోవహు ఫ్యామిలీ మాత్రమే ఒరిజినల్గా ఉన్నారంట. ఈనాడు చూడండి, ప్రపంచమంతా పాడైపోయింది. నాకు తెలిసి క్రీస్తు నమ్ముకున్న వాడొక్కడే పవిత్రంగా ఉంటున్నాడు, కానీ అంతా కూడా సర్వనాశం చేసుకుంటున్నారు. మనసా వాచ కర్మ, even physically, in spiritually, in body wise, in all the ways చెడిపోయేటువంటి స్థితిలోకి వచ్చింది ప్రపంచం. నువ్వు అనుకుంటున్నావేమో ఇంకా మంచి రోజులు ఉన్నాయి అనుకుంటున్నావేమో, మంచి రోజులు ఒకప్పుడు, డేంజరస్ డేస్లోకి వచ్చేసాం. దీనికి సంబంధించి మన భారత సుప్రీంకోర్టు ఏమని తీర్పిచ్చిందో తెలుసు కదా మీకు. వ్యభిచారం నేరం కాదబ్బాయ్, అదొక వృత్తి, వాళ్ళు చేసుకునేవండి అంతే కదా. పాపం పెరిగిపోయింది. ఆ మధ్య టెక్కల్లో ఒక జంట, ఆమెమోను వాళ్ళ భర్తను వదిలిపెట్టేసింది, ఈయనేమోను వాళ్ళ భార్యను వదిలిపెట్టేశారు. వాళ్ళిద్దరూ కలిసి సంసారం చేస్తున్నారు, సహజీవనం చేస్తున్నారు. అదేమంటే సుప్రీంకోర్టు ఇచ్చింది మీకు తెలీదా అని మాట్లాడు. అంటే చిన్నోళ్ళను కూడా, యవనస్తులను కూడా, చిన్నపిల్లలను కూడా పాడు చేస్తున్నారు సార్. ప్రపంచం చెడిపోతుంది. దీన్ని బాగు చేయాలంటే ఇక లేదు ఛాన్స్. ఏ అమెరికా అధ్యక్షుడి వల్ల, ఏ భారత అధ్యక్షుడి వల్ల, ఏ చైనా అధ్యక్షుడి వల్ల, ఎవరి వల్ల కాదు. ఒక్క యేసు ప్రభు వస్తేనే ఇది ఎండ్ అయిపోయి సమస్య పోయి సమాప్తం అయిపోతుంది. అక్రమము విస్తరించుట చేత అనేకుల్లో ప్రేమ అక్రమము అంటే క్రమం కానిదే అక్రమము. దేవుడు అని చెప్పాడు. ఉదాహరణకు నేను మీకు చెప్పమంటారా అసలు మనిషి యొక్క డిజైన్ ఎలా చేశాడు? సాయంత్రం సూర్యుడు అస్తమించిన వెంటనే మన కళ్ళు మూసుకొని పడుకోవాలి, నిద్రపోవాలంట.
సూర్యుడు అస్తమించిన వెంటనే మన కళ్ళు, రెండు కళ్ళు కూడా మూసుకొని చక్కగా కళ్ళు మూసుకొని పడుకోవాలంట. That is the design God have design our physical body. అలా చేయట్లేదు మానవుడు. నేను ఒక ఉదాహరణ చెప్పాను మీకు అర్థం అవటం కోసం. ఈ నేచర్ని మనిషి మార్చేసేసాడు. దేవుడు సృష్టించినటువంటి సృష్టిని మనిషి మార్చేసాడు. అక్రమము అంటే క్రమము కానిది అక్రమము. That thing nowadays going on in the earth. ఆ మహానుభావుడు చేసిన ఈ భూభాగాన్ని పాడు చేశావు కదరా మానవుడా. ఈ పాడు చేసిన దానికి ఎండింగ్ అవబోతుంది. ఇదిగో ఇట్లాంటి నాకు గుర్తొచ్చి ఇప్పుడు ఒకటి తీశాను అనమాట. మొన్న నేను చూస్తుంటే ఇది అర్థమైనప్పుడు నాకు బైబిల్ గుర్తొచ్చింది అనమాట. అక్రమము, నోవహు దినములు, డేంజరస్ డేస్. పాపముతో ఈ భూమి నింపబడినప్పుడు ఆయన ఊరుకుంటాడా? చేసిన ఆయన ఇలా బతకరా బాబు అంటే ఇలా బతకును అలా బతుకుతానని చెప్పటం. ధర్మశాస్త్రం నేను ఇచ్చానురా, మనిషిని ఈ భూమిని చేసింది నేనేరా, 10 కమాండ్మెంట్స్ పాటించరా, ఇదిగో ధర్మశాస్త్రపు విధులు ఈరా, దీన్ని బట్టే IPC Indian Penal Code and law and order and కోర్టులు ఎవ్రీథింగ్ వచ్చిన అబ్బాయి ఇలా జీవించరా, ఇది నా డిజైన్, నేను చేసినటువంటి మానవుని యొక్క విధానము. ఇట్లారంటే ఏయ్ మాకొద్దు, మేము వడ్డీలకు తీసుకుంటాం, వడ్డీలకి ఇస్తాం, మాకొద్దు ఈ డిజైన్, ఈ ధర్మశాస్త్రం మాకొద్దు, మేము వేరే ధర్మశాస్త్రం రాసుకుంటాము. అనేక గ్రంథాలు రాసుకున్నారు. ఆ గ్రంథాలు ఏంటి? బైబిల్ అంటారు వీళ్ళు. ఏమంటారు? ఆ బైబిల్లో దావీదు బత్షెబతో పాపం చేశాడు కదా, ఆ పాపం చేశాడు కాదని ఎవరన్నారు? మా గ్రంథాలలో మనుషులు పాపం చేశారు, మీ గ్రంథాల్లో దేవుళ్ళని చెప్పుకున్న వాళ్లే పాపం చేశారు. దేవుళ్ళని చెప్పుకుంటావు నువ్వు, దేవుళ్ళే పాపం చేశారు. ఇప్పుడు లోతు తన కూతుళ్ళతో పాపం చేశాడని అది ఎక్స్పోజ్ చేస్తారు. లోతు తన కూతుళ్ళతో పాపం చేయలా, లోతంతటికి లోతు చేయలా. ఆ కూతుళ్ళు పనికిమాలినళ్ళు లోతునకు తాగించి వాళ్ళు చేశారు. ఈయన డిజైర్తో చేయలా, ఈయన డిజైర్తో చేస్తే తప్పు, సరే చేశారు. లోతు కానీ దావీదు కానీ ఇంకెవరైనా కానీ సంసోను దెలీలతో కానీ ఇవన్నీ బైబిలు కప్పిపెట్టలా, ఓపెన్గా మాట్లాడింది. అది బైబిల్ యొక్క డేరింగ్ అండ్ డాషింగ్, బైబిల్ యొక్క నిజ తత్వం, నిజ స్వభావం. మీకులాగా దాచిపెట్టుకుని అలా చేయలేదు కదా. కాబట్టి ప్రపంచం అంతా మారిపోయింది, చెడిపోయింది, పాడైపోయింది, పతనం అయిపోతుంది. మీరు జాగ్రత్తగా ఉండండి, ఎలక్ట్గా ఉండండి, సంఘాలకు వెళ్ళండి. దినములు ఇలా ఉన్నప్పుడు ప్రభువాక్యం ఏం చెప్తుందంటే, ఆ దినము సమీపించుకొలది మీరు మరెక్కువగా కూడుకోండి. Days are very dangerous days.